హాయ్ అండి, మీ పిల్లలు కూడా ఉప్మా తినడం లేదా? అలా అయితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. గోధుమ రవ్వ ఉప్మా పిల్లలకి చాలా హెల్దీ అండి. కంపల్సరీ వీక్లీ వన్స్ అయినా చేసి పెట్టండి. గోధుమ రవ్వ ఉప్మాని మెత్తగా లేకుండా పొడి పొడిలాడుతూ చాలా అంటే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోండి. ఒక కడాయి పట్టుకొని అందులో four or five tablespoons oil వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదా, పోపు దినుసులు వేసేయండి. పోపు దినుసులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేనైతే కాజు వేసానండి. సిక్స్ are seven కాజు పలుకులు వేసాను. కాజు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి, టేస్ట్ కోసం మాత్రమే. ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసాను. నేను అల్లంని గ్రేట్ చేసి వేసానండి. చిన్న అల్లం ముక్కని గ్రేట్ చేసి వేసేసాను. కరివేపాకు నాలుగైదు రెబ్బలు కరివేపాకు, ఒక క్యారెట్ని గ్రేట్ చేసి వేసేసానండి. ఇవి మొత్తం కొంచెం ఆయిల్లో మగ్గించాలి. మగ్గిన తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత నేనైతే వన్ గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ పోసానండి. ఇది గోధుమ రవ్వ ఉప్మా కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వేడి చేయండి. ఇది చూడండి, వాటర్ ఇలా బాయిల్ అవుతున్న సమయంలోనే మీరు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మంటను గోధుమ రవ్వని వన్ గ్లాస్ రవ్వని కొంచెం కొంచెంగా కలుపుతూ వేయండి. ఎందుకంటే లమ్స్ వచ్చేస్తాయి, అందుకని కొంచెం కొంచెంగా కలుపుతూ వేయండి. ఒక సైడ్ నుంచి వేస్తూ ఒక సైడ్ నుంచి కలుపుతూ ఇలా వేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి ఐదారు నిమిషాలు ఉడికించండి. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా టేస్టీ అండ్ హెల్దీ గోధుమ రవ్వ ఉప్మా రెడీ. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా షుగర్తో అయినా లేకపోతే కారపొడితో అయినా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలకైతే వీక్లీ వన్స్ అయినా ఇలా ఉప్మా చేసి పెట్టండి. Okay friends, thank you for watching my videos. Thank you so much.